Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ కూడా వందనాలు. ఈరోజు ఆ పరమ తండ్రి మనందరినీ ప్రేమించి అనుగ్రహించినటువంటి వాగ్దానము, బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు, మాకు సహాయం చేయుము, నిన్నే నమ్ముకుని ఉన్నాము. రెండవ దిన వృత్తాంతముల గ్రంథము 14వ అధ్యాయం 11వ వచనం. There is no one like you to help the powerless against the mighty. Help us, for we rely on you. Second Chronicles chapter 14 verse 11. ఈరోజు ఆ పరమ తండ్రి మనందరినీ ప్రేమించి అనుగ్రహించిన కృపావార్తను బట్టి ధ్యానించుకుందుము. ఈరోజు ఎవరైతే బలహీన స్థితిలో నిస్సహాయులుగా అందరినీ నమ్మి మోసపోయిన స్థితిలో ఉన్నారో అట్టి వారిని బలపరచుటకు గాను దేవుడు అంటున్న మాట, నేను నిన్ను బలపరిచి సహాయం చేసెదను అని ఈరోజు ఆ పరమ తండ్రి వాగ్దానం చేస్తున్నాడు. నిజమే కదా? ఈనాడు మనం ఏ పని చేయాలన్నా బలం అనేది చాలా అవసరమండి. ప్రతి చిన్న పనికి మన స్వంత జ్ఞానాన్ని ఉపయోగిస్తున్నాము, మంచిదే. అనేకుల సహాయం కోసం ఆధారపడుతున్నాము. కాబట్టి ఈనాడు మనం ఏ పని చేసినా కూడా మన ప్రతి పనిలో కూడా ఏ మాత్రము విజయం చూడలేని వారిమిగా ఉంటున్నాము. అందుకే ఈనాడు ఎటు చూసినా కూడా మరణ భయం, ఆర్థిక కొరతలు, చిన్న సమస్యకు అతిగా ఆలోచించడం, ఆందోళన చెందటం, అనారోగ్యానికి గురి కావటం, జీవితంలో ఓడిపోతాము అనే భయం మరొక పక్క నిత్యం మనల్ని బాధించడం వలన బలహీన స్థితిలోనికి వెళ్ళేవారిమిగా ఉంటున్నాము. కానీ ప్రియులారా, దేవుని బిడ్డలు ఎప్పుడూ కూడా ఏ చిన్న విషయంలో కూడా ఏ మాత్రము కూడా ఆందోళన చెందరు. ప్రతి విషయంలో కూడా విజయం మనదే. దేవుడు ఈ లోకంలో అందరికీ కూడా సహాయం చేస్తాడా అని ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ఎవరైతే ఉపవాస ప్రార్థనలో దేవుని కొరకై కనిపెడతారో, ఆయనని ఆశ్రయిస్తారో, ప్రతి పనిలో కూడా దేవుని సహాయం కోసం ఎదురు చూస్తారో, ఆయన వారికి ప్రతి విషయంలో కూడా తన జ్ఞానాన్ని అనుగ్రహించేవాడిగా, తనను నమ్ముకున్న బిడ్డలను విడిచిపెట్టని వాడిగా ఉంటాడు. ఒక్కసారి మనం ఆసారాజును జ్ఞాపకం చేసుకుంటే, ఆసా అంత గొప్ప రాసైనప్పటికీ కూడా తాను తన బలం మీద ఆధారపడలేదు, తన సైన్యం మీద, గుర్రముల మీద, తన యొక్క జ్ఞానం మీద ఆధారపడలేదు. కేవలం తనను తాను ఎంతగానో దేవుని దృష్టికి తగ్గించుకొని తన శత్రువుల నుంచి తప్పించే దేవుడు తనతో ఉన్నాడని ఎంతో నమ్మకంతో దేవుని ఆశ్రయించి ఆయనకు ప్రార్థించాడు.
ఆసారాజు దేవునిని ఆశ్రయించాడు కాబట్టే తనకు అంత గొప్ప విజయాన్ని ఆ పరమ తండ్రి అంత గొప్ప శత్రువుల మధ్యలో అనుగ్రహిస్తూ వస్తూ ఉన్నాడు. విస్తారమైన సైన్యం చేతిలో ఓడిపోకుండా దేవుడు ఆసాకు బలాన్ని అనుగ్రహించాడు. నరమాత్రులైన వారు ఆసా మీద విజయం పొందకుండా దేవుడు సమస్తాన్ని కూడా ఆసా విషయంలో తారుమారు చేస్తూ వస్తూ ఉన్నాడు. ఆ యుద్ధంలో తన శక్తి సామర్థ్యాల మీద ఆధారపడకుండా దేవుని మీదనే ఆధారపడ్డాడు కాబట్టే దేవుడు అంతగా ఆసాపును హెచ్చించాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నాకు ఇక ఎవరూ లేరు, ఈ పని చేయుటకు నా వల్ల కాదు, నాకు అంత సామర్థ్యం లేదు అని ఈరోజు నీకు నువ్వే తక్కువ చేసుకొని బాధపడుతున్నావా? ఆయన నీకు ఆశ్రయముగా, బలమైన కోటగా నీ ప్రక్కనే ఉన్నాడని మరచిపోతున్నావా? నీ బలహీన సమయంలో నీకు తన బలాన్ని ప్రసాదించేవాడు ఉన్నాడని యోచించవా? ఈనాడు ఎంతమంది బిడ్డలు తమ శక్తిని ఆధారం చేసుకొని దేవుని మీద ఏమాత్రము కూడా ఆధారపడాలని తెలియక ఎంతగానో విఫలమైన స్థితిలోనికి వెళ్ళిపోతూ వస్తూ ఉన్నారు. ప్రియులారా, ఈరోజు ఒక్క మాట చెప్పగలను. ప్రార్థన అంటే దేవుని శక్తి మీద ఆధారపడడం, మన శక్తి మీద కానే కాదు. దేవా, నా వల్ల కాదు, నా చేత కాదు, ఈ పని ఇక నేను చెయ్యలేను, నా సామర్థ్యం నీవే అని దేవుని సహాయం కోసం ఈనాడు నువ్వు ప్రార్థనలో పోరాడుతున్నావా? నీ ప్రార్థనే నీ విజయానికి కారణమని గ్రహించగలుగుతున్నావా? ఆనాడు దావీదు వాస్తవానికి చిన్నవాడు, అంత బలవంతుడు కూడా కానే కాదు. అన్నల దగ్గర ఎవరి సహాయం లేనివాడిగా నిస్సహాయ స్థితిలో ఉంటూ వచ్చినాడు. కానీ యేసు నామంలో లోకంలో బలవంతుడైనటువంటి గొలియాతును దేవుని బట్టి జయించగలిగాడు. తన బలాన్ని బట్టి చూస్తే వాస్తవానికి దావీదు గొలియాతుతో ఆ యుద్ధం చేస్తున్నప్పుడు ఓడిపోవాల్సింది. కానీ తన యొక్క శక్తి సామర్థ్యాల మీద, బలం మీద ఆధారపడలేదు. కానీ దేవుని యొక్క బలాన్ని ఆశ్రయించాడు కాబట్టే దేవుడు తనని అంతగా గొప్ప స్థితిలోనికి ఉంచుతూ వస్తూ ఉన్నాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని జనాంగమా, ఒక్కసారి మనం కీర్తన గ్రంథము 60వ అధ్యాయం 11, 12 వచనాలు చూస్తే, మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు శక్తిని అనుగ్రహించువాడు దేవుని వలనే శూర కార్యములు జరిగించువాడు, నా శత్రువును అనగద్రొక్కువాడు అని దావీదు మహారాజు అనుభవపూర్వకంగా కీర్తనలలో వ్రాస్తూ వచ్చినాడు. ఈనాడు చెప్పగలుగుతున్నావా? నా దేవుడు ఈ పనిలో నాకు సహాయం చేశాడు, దేవుని శక్తి ద్వారానే నేను ఈ యొక్క విజయాన్ని పొందుకున్నాను అని ఈనాడు నువ్వు చెప్పగలిగే స్థితిలో ఉన్నావా?
ఆయననే ఆధారం చేసుకుంటే నీ పక్షముగా ఉండి నీ కార్యాన్ని సఫలం చేసేవాడిగా ఉంటాడు. అంతేకాదు, నీ శత్రువుల ముందు నీకు భోజనం సిద్ధపరిచేవాడిగా ఉంటాడు. ఈనాడు నీ సమస్యలను బట్టి, నీ బాధలను బట్టి మనుషుల సహాయం చేస్తారు అని, నిన్ను మోసం చేశారని నీ ప్రాణం తల్లడిల్లిందా? అయితే నీ బాధ నీ దేవునికి తెలియచేయి. భూలోకంలో నువ్వు చేసిన యొక్క ఆర్తధ్వని పరలోకంలో నీ దేవునికి చేరేదాకా మొరపెట్టు. ఎందుకంటే సహాయం చేయుటకు దేవుని కన్నా శక్తిమంతుడు ఈ లోకంలో ఎవరూ కూడా లేరు. ఈనాడు లోకం బలహీన స్థితిలో, నిస్సహాయ స్థితిలో కృంగిపోతూ ఉంది. కానీ దేవుని నామంలో ఎవరైతే ప్రార్థిస్తారో వారు ఎన్ని బలహీనతలు వచ్చినా, ఎన్ని కృంగుదల పరిస్థితులు ఎదురైనా సరే ఏమాత్రము కూడా బలహీనపడరు, అధైర్యపడరు. ఎలాంటి సహాయం ఎవరి వద్ద నుంచి రాలేదని కృంగిపోరు. కానీ ప్రభువును బట్టి ఎంతో విశ్వాసంతో నమ్మకముంచి ప్రతి పరిస్థితులలో కూడా ప్రార్థనాపూర్వకంగా ఆధారపడతారు. కాబట్టి వారికి విజయం. ఆనాడు పౌలు గారు తన జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ కూడా దేవుని నమ్ముకున్నాడు కాబట్టే దేవుని సహాయం పొందుకున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే బైబిల్ గ్రంథంలో ఎంతో మంది ఎన్నో రకాలుగా దేవుని మీద ఆధారపడి విజయం పొందిన వారే. ఇప్పటి వరకు కూడా నీ యొక్క బలాన్ని బట్టి, నీ జ్ఞానాన్ని బట్టి నువ్వు ఆధారపడి విఫలమైన స్థితిలో ఉంటే ఈ రోజు నుంచి దేవుని మీద ఆధారపడు. దేవుని యొక్క సహాయం కొరకై ప్రార్థన చేయి. ఖచ్చితంగా ఆ పరమ తండ్రి ఇంత మంచి వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరులాగున ఏక మనసుతో ప్రార్థనలో ఏకీభవిద్దామా ప్రియులారా? ప్రార్థన. నన్ను మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, జీవం కలిగిన దేవ, సకల ఆశీర్వచనముకు కారణభూతుడు మా తండ్రి, మీ యొక్క ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, శక్తి కలిగిన అసమానమైన నామాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. నిన్నటి దినమంతట్లో కూడా మా యొక్క ప్రతి పనిలో, మా ప్రయత్నంలో మీరు మాకు తోడుగా ఉండి మాకు సహాయం చేసి ఉదయకాల సమయంలో మీరు మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి శ్రేష్టకరమైన వాగ్దానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. దేవా, నిజముగా తండ్రి, మా యొక్క నిస్సహాయ స్థితులలో మాకు సహాయం చేసే దేవుడవుగా, ప్రతి విషయంలో కూడా నాకు మాకు చాలిన ప్రభుడవుగా మీరే ఉన్న విధానం బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను తండ్రి. మీరు కాకుండా మాకు సహాయం చేసేవారు ఈ లోకంలో ఎవరూ కూడా లేరు తండ్రి. దేవా, ఈనాడు నిస్సహాయ స్థితిలో, అందరినీ నమ్మి మోసపోయిన స్థితిలో, బలహీన స్థితిలో మీ పాదముల చెంత చేరి ఎవరైతే యొక్క వాగ్దానం విని ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డల జీవితాలలో మీ యొక్క వాగ్దానాన్ని ఉన్నది ఉన్నట్లుగా నెరవేర్చండి. తద్వారా మీ నామానికే మహిమ తెచ్చుకుంటూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. ఈరోజు మీ ప్రియులైన బిడ్డల తండ్రి ఈ యొక్క వాగ్దానాన్ని చేత పట్టుకుని ప్రార్థిస్తుండగా వారి యొక్క హృదయంలో ఉన్నటువంటి ప్రతి కోరికను కూడా మీరే తీరుస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను.
ప్రత్యేకంగా దేవా, ఈరోజు మీ ప్రియులైన బిడ్డలు ప్రార్థనాపూర్వకంగా బయలుదేరి వారి పనుల నిమిత్తమై బయటికి వెళ్ళుచుండగా దేవా, మీ యొక్క సన్నిధానాన్ని మీ ప్రియులైన బిడ్డల యొక్క మార్గాలలో తోడుగా ఉంచండి. వారికి ఎలాంటి ఆపద రాకుండా, వారి పాదములకు రాయి తగలకుండా మీ యొక్క దేవదూతలను వారికి కావలిగా ఉంచుతురండి. మా ప్రతి పరిస్థితులలో కూడా చాలిన దేవుడవు, నమ్ముకొనదగిన సహాయకుడవు. ఈ లోకంలో ఇంత గొప్ప దేవుడు మాకున్నారు. ఇక ఈ లోకంలో ఎవరూ కూడా మాకు అవసరం లేదు దేవా. ప్రతి క్షణం మీరు మాతో ఉన్నారు కాబట్టి మాకు భవిష్యత్తును గూర్చిన చింత లేదు దేవా. ఈనాడు మీ ప్రియులైన బిడ్డలు రేపు ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అన్న భయాందోళనలో ఉన్నారు. దయచేసి అలాంటి భయాల నుంచి విడిపించండి దేవా. ఏనాటి కీడు ఆనాటికే చాలును కాబట్టి దేవా, మీ అందు విశ్వాసం ఉంచి మేము ప్రార్థిస్తున్నాం దేవా. మా జీవితాల్లో మీ యొక్క కార్యములను ఉన్నది ఉన్నట్లుగా జరిగిస్తారని కూడా మీ సన్నిధానంలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాము. ఈనాడు మీ ప్రియులైన బిడ్డలు ఎంతోమంది దేవా అకాల మరణాల పాలవుతున్నారు. దయచేసి అకాల మరణాల నుంచి చిన్న పిల్లల్ని కాపాడండి. వారి చుట్టూ మీ యొక్క అగ్నికంచె వేసి వారిని రక్షిస్తూ రండి దేవా. ఈనాడు ఎంతోమంది మీ ప్రియులైన బిడ్డలు వివాహాల నిమిత్తమై, ప్రాజెక్ట్స్ నిమిత్తమై, వ్యాపారాల నిమిత్తమై, ప్రమోషన్స్ నిమిత్తమై, ట్రాన్స్ఫర్స్ నిమిత్తమై, కోర్టు కేసు నిమిత్తమై, మంచి శుభకార్యాల నిమిత్తమై వారు వెళ్ళుచూ వస్తూ ఉండగా వారిని జ్ఞాపకం చేసుకుంటూ రండి ప్రభువా. మీ యొక్క ప్రజలకు మీ యొక్క సహాయాన్ని అందించండి దేవా. ఈ యొక్క వారంలో, ఈ యొక్క మంత్లో ప్రభా, వారు స్టార్ట్ చేసే నూతన పనులలో మీరే వారికి సహాయం చేస్తారని మీ సన్నిధానంలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా ఈనాడు ఎంతోమంది మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలు, నమ్ముకొని వారు దేవా ఎంతోమంది దొంగతనాలకు పాల్పడుతున్నారు. నరహంతకులు, మాంత్రికులు అబద్ధమునే ప్రేమిస్తూ దానిని నెరవేరుస్తున్నారు దేవా. అలాంటి వాటి నుంచి మీ ప్రియులైన బిడ్డలు విడిపించండి. వారికి మంచి మనస్సుని మీరే అనుగ్రహిస్తారని కూడా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. ఎంతోమంది మీ ప్రియులైన బిడ్డలు ఇంటర్వ్యూస్ కొరకే వెళ్తుండగా వారికి కావాల్సిన జ్ఞానాన్ని అనుగ్రహిస్తారని దేవా. ఎంతోమంది ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ గుండా ఈరోజు వెళ్తూ వస్తూ ఉండగా వారి హృదయంలో ఉన్న బాధను తొలగించండి దేవా. వారికి వచ్చే ఆర్థిక సమస్యలను బట్టి బాధపడకుండా మీ వైపు చూచుట ద్వారా వారి జీవితాలలో గొప్ప సంతోషాన్ని పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహిస్తూ వస్తారని మీ సన్నిధానంలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. వివాహం అనేది అన్ని విషయాలలో ఘనమైనది కాబట్టి దేవా, ఎవరితో ఎవరికి వివాహం జరగాలో జగత్తు పునాది వేయబడక మునుపే మీరు ఏర్పాటు చేసుకున్నారు, నిర్ణయించినారు కాబట్టి ప్రభా, అలాంటి వ్యక్తిని మీ బిడ్డల మధ్యకు పంపించండి దేవా. వారు ఏమాత్రం మోసపోకుండా వాక్యానుసారంగా మరి వారి జీవితాలలో ముందడుగు వేయుటకు సహాయం చేయండి దేవా. ఈనాడు భార్యాభర్తల మధ్య ఎన్నో గొడవలు ప్రవ్వా, వాటన్నిటిని కూడా తొలగిస్తురండి. ఈనాడు గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం కాబట్టి తగిన సమయంలో హన్నా వలె ఎవరైతే కన్నీరు కారుస్తూ ప్రవ్వా వారి ఆత్మను కుమ్మరించుకొని మీ సన్నిధిలో ఎదురు చూస్తున్నారో వారి పక్షముగా కుమారులను మీరు అనుగ్రహిస్తురండి దేవా. ఎంతోమంది గర్భిణీ స్త్రీలు డెలివరీ కొరకు ఎదురు చూస్తూ ఉండగా తగిన సమయంలో నార్మల్ డెలివరీని అనుగ్రహించడం ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకుంటూ రండి దేవా. వారికి కుమారుని కుమార్తెను వారికి ఆశకు తగినట్టుగా మీ నామానికి మహిమ తెచ్చుకునే విధంగా అనుగ్రహిస్తురండి దేవా. ప్రత్యేకంగా ఈనాడు చిన్న బిడ్డలైన వారికి బుద్ధి జ్ఞానము వారు దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లులాగున మీరు వారిని ఆశీర్వదిస్తురండి దేవా. ప్రత్యేకంగా దేవా ఈనాడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే బిడ్డలకు జ్ఞానం కొదవగా ఉంది. దయచేసి మీ యొక్క జ్ఞానం చేత వారిని నింపుతూ రండి దేవా. ఆకలితో అలమటిస్తున్న వారి కొరకై, ఫిజికల్లీ డిజేబుల్ పిల్లల కొరకై ప్రార్థిస్తుండగా దేవా వారికి మంచి ఆరోగ్యాలు అనుగ్రహించండి. వృద్ధాప్యంలో వారిని జ్ఞాపకం చేసుకుంటూ రండి దేవా. వృద్ధాప్యంలో ఉన్నవారు మొవ్వు వేదురని సెలవిచ్చిన దేవా వారికి సంతోషాన్ని అనుగ్రహిస్తూ రండి. ఈనాడు ఆత్మీయ ఎదుగుదల కొరకై ఎదురు చూసే వారిని జ్ఞాపకం చేసుకుంటూ రండి. ఆత్మీయంగాను శారీరకంగాను మీ బిడ్డలను వారిని మీరు పోషిస్తూ రండి దేవా. ప్రత్యేకంగా ఈనాడు ఎంతోమంది దేవా దైవ చిత్తం తెలుసుకోనకుండా ముందడుగు వేస్తున్నారు. దానివల్ల ఎంతగానో వారి ఆత్మీయ జీవితంలో నష్టపోయేవారున్నారు. దయచేసి అలాంటి వారిని మీరు దయచేసి జ్ఞాపకం చేసుకుంటూ రండి దేవా. ప్రత్యేకంగా ఈనాడు ఆత్మహత్య చేసుకోవాలి అనుకునే వారి మనస్సును మీరు జ్ఞాపకం చేసుకొని వారి మనస్సును మార్చి వారికి రక్షణను అనుగ్రహించండి దేవా. ఎంతోమంది మీ ప్రియులైన బిడ్డలు సేఫ్ జర్నీ వారికి అనుగ్రహించండి దేవా. వారి ప్రయాణాలలో ఎలాంటి ఆటంకాలు జరగకుండా, ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్స్ జరగకుండా వారు క్షేమంగా వెళ్ళులాగున మీ యొక్క కాపుదలను వారికి అనుగ్రహిస్తూ రండి దేవా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం కాబట్టి బిడ్డలను మీరు అనుగ్రహించండి దేవా. ఈనాడు ఎంతోమంది ప్రవ్వా మీ పిల్లలైన వారు దేవా వారు ఏమాత్రం మీ మీద ఆధారపడకుండా ఎంతో దుఃఖంలో ఉన్నారు. దయచేసి అలాంటి భయంకర పరిస్థితి నుంచి మీ బిడ్డలను వారిని విడిపించండి దేవా. ప్రత్యేకంగా ప్రవ్వా మీ యొక్క రాజ్యం, మీ యొక్క మహిమ కొరకై మేము ఎదురు చూచుటకు మాకు సహాయం చేయండి దేవా. మరణకరమైన వ్యాధుల నుంచి మీ పిల్లల్ని విడిపించండి, రక్షించండి దేవా. రిపోర్ట్స్ నార్మల్గా ఉండుటకు సహాయం చేయండి దేవా. వారికి ఎలాంటి నష్టం కీడు వాటిల్లకుండా మీరే వారిని జ్ఞాపకం చేసుకుంటారని కూడా మీ సన్నిధానంలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా ఈ దినమంతట్లో కూడా మేము ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా అది మీకు మహిమ తెచ్చే విధంగా ఉండటకు మీరు మాకు సహాయం చేయండి దేవా. అయ్యా ఈరోజు ఎంత మీ మీద ఆధారపడుతూ వస్తూ ఉన్నప్పటికీ, ఎంత మీకు విధేయత చూపిస్తూ వచ్చినప్పటికీ మా ప్రయాణాలు ఎన్నో నష్టాలు, మేము తీసుకున్న డెసిషన్స్ ఎంతగానో ఫెయిల్ అవుతున్నాయి దేవా. ఇలాంటి నష్టాలు కష్టాల నుంచి మమ్మల్ని విడిపించండి. మీకు మహిమకరంగా మేము జీవించుటకు మాకు సహాయం చేయండి దేవా. ఈనాడు దుష్టుడు మీ ప్రియులైన బిడ్డలు ముట్టకుండా వారికి రక్షణని కంచెను వేయండి దేవా. పిల్లల చదువుల్లో సహాయం చేయండి దేవా. బాధ్యత గల సహోదరులు చేస్తున్న వ్యాపారంలో నష్టం రాకుండా మీరు వారికి సహాయం చేయండి దేవా. యవ్వన లోకంలో పడిపోకుండా వారి స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ దేవా గొప్ప స్థాయిలోకి ఎదుగుటకు మీరు వారికి సహాయం చేయండి దేవా. ఇంట్లో ఖాళీగా ఉంటున్న గృహిణులను జ్ఞాపకం చేసుకుంటూ రండి దేవా. వారిని ఆదరించండి. వారు ఎలాంటి డిసప్పాయింట్మెంట్కి గురి కాకుండా మీరు వారికి సహాయం చేస్తూ రండి దేవా. ఈనాడు మా చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ కూడా మాకు వ్యతిరేకంగా ఉండకుండా మిమ్మల్ని బట్టి ప్రతిదీ కూడా మాకు అనుకూలంగా ఉండుటకు మాకు సహాయం చేయండి దేవా. అన్ని జనుల వారందరికీ కూడా రక్షణ అనుగ్రహించండి. మా దేశం కొరకై, మా రాష్ట్రం కొరకై ప్రార్థిస్తూ ఉండగా దయచేసి సహాయం చేయండి. క్షేమాన్ని అనుగ్రహించండి దేవా. మీ చిత్తానుసారమైన పరిపాలన మరి మంత్రులు, మరి ముఖ్యమంత్రులు, ప్రధానులు చేయుటకు మాకు సహాయం చేయండి దేవా. ఎక్కడికి వెళ్ళినా మీకు సాక్షులుగా, హతసాక్షులుగా మేము జీవించుటకు సహాయం చేయండి. ఈనాడు మా పరిస్థితులు బట్టి బలం కోల్పోయే వారిగా, గుండె చెదిరిన వారిగా ఉన్నాము. దయచేసి అలాంటి భయంకర పరిస్థితుల నుంచి మమ్మల్ని విడిపించి దేవా మమ్మల్ని కాపాడుతారని, మమ్మల్ని భద్రపరుస్తారని ప్రార్థిస్తున్నాము. ఈనాడు మేము ఎంత ఆలోచించినా, ఎంత జాగ్రత్తలు తీసుకున్నా అన్నిట్లో కూడా ప్రభా అపజయాలు ఎదురవుతున్నాయి. మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డల పక్షంగా మీ కార్యం జరిగించే దేవుడో కాబట్టి విశ్వాసం ఉంచి ప్రార్థిస్తుండగా మా జీవితాలను మీరు మాకు సక్సెస్ అనుగ్రహిస్తారని, అడుగుట నీ వలనైతే నమ్మువారికి సమస్తమును కూడా సాధ్యమే. నమ్ముతూ వస్తూ ఉన్నాము, అడుగుతూ వస్తూ ఉన్నాము. మా జీవితాలను మీ యొక్క కార్యాన్ని సఫలం చేస్తురని దేవా. అడుగుడే మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును అని సెలవిచ్చిన దేవా, ఈరోజు మేము అడుగుతూ వస్తూ ఉన్నాము. మీ మహిమ నిమిత్తమై మా జీవితాలలో అద్భుత కార్యాలు జరిగిస్తారని, మా కొరకై మీరు త్వరలో రాబోతున్నారు కాబట్టి మీ రాకడ కొరకై ప్రాముఖ్యంగా మేము సిద్ధపాటు కలిగి ఉండుటకు సహాయం చేయండి. బుద్ధి లేని కన్యకల వలె మేము ఉండుట ద్వారా మీ యొక్క రాకడలో మీతో పాటు ఎత్తబడే వారంగా ఉండము కాబట్టి వైజ్ వర్జిన్స్ లాగా మీ కొరకై మేము సిద్ధపాటుతో ఉండుటకు సహాయం చేయండి. ఈ లోకంలో ఉన్నంత కాలము అలవాటు చొప్పున, వాడుక చొప్పున పట్టుదలతో ప్రార్థించే వారిగా ఉండుటకు సహాయం చేయండి. మెలకువగలిగి ప్రార్థించే వారిగా ఉండుటకు సహాయం చేయండి. అత్యాసక్తితో ప్రార్థించుటకు సహాయం చేయండి. మొగసిరి కలిగిన వారిగా ప్రార్థించుటకు మీరు మాకు సహాయం చేస్తారని, ఈ దినమంతట్లో కూడా మీ యొక్క కృపాక్షేమములే మా వెంట ఉంచుతూ వస్తారని మా ప్రభును మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. Amen. Praise Lord. God bless you.